Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ యెహోషువతో దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యెహోషువ ఇశ్రాయేలు ప్రజా ప్రజల్ని నడిపించడానికి వచ్చాడు. మోషే మృతి పొందిన తర్వాత దేవుడు యెహోషువాని ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నిలబెట్టి ఉన్నాడు. కావున ఆ ప్రజలను నడిపించే నాయకుడు ఎలా ఉండాలి అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. నిబ్బరము కలిగి, జాగ్రత్త కలిగి, బహుధైర్యముగా నుండి దేవుడు ఏ ధర్మశాస్త్రమైతే ఆజ్ఞాపించాడో ఆ ధర్మశాస్త్రం ప్రకారముగా చేయాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వర్లరా, యెహోషువ దేవుని మాట విన్నాడు కాబట్టే దేవుడు యెహోషువ జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు చేశాడు. కావున దేవుని మాటకు విధేయత చూపించాలి. ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపుతామో మరి దేవుడు వారి పక్షాన ఉండి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి నడిపిస్తాడు. కావున యెహోషువ దేవుని మాట విన్నాడండి. విన్నాడు కాబట్టే ఇశ్రాయేలు ప్రజలని మరి నడవలసిన విధానంలో నడిపించగలిగాడు. అంతేకాదు, నోవాహు కూడా దేవుని మాట విన్నాడు. విన్నాడు కాబట్టే ఆ మహా జలప్రళయం నుండి తప్పించబడ్డాడు. కావున దేవుని మాటకు విధేయత చూపించేవారిగా ఉండాలండి. ప్రియమైన వాళ్ళరా, దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా దేవుని మాట విన్నాడు, నిబ్బరముగా ఉన్నాడు, ధైర్యముగా ఉన్నాడు. మరి యెహోషువ కాలంలో ఎంతోమంది శత్రువులు ఎదురొచ్చినా, యొర్దానులు ఎదురైన ప్రియమైన వాళ్ళరా, వాటన్నిటినీ కూడా ఎదుర్కొనడానికి, అధిగమించడానికి, లక్షలాది మంది ప్రజలను నడిపించడానికి మరి చక్కటి ధైర్యం కలిగి ముందుకు వెళ్ళాడు. కావున ఎవరైతే ప్రభువు మాట వింటారో వారికి దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. కావున మాట వినే విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు, జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.